టాలీవుడ్ ని వరుస విషాదాలు వెంటాడుతూనే ఉన్నాయి. 2023లో పలువురు సెలబ్రిటీలతో పాటు వారి కుటుంబ సభ్యులను కోల్పోయిన సంఘటనలు చూశాం. ప్రముఖ యాంకర్ కుటుంబంలో కూడా తీవ్ర విషాదం నెలకొంది. బుల్లితెరపై యాంకర్స్ గా కెరియర్ ను ప్రారంభించి మన తెలుగు బుల్లితెర రంగంలో రాణిస్తున్న వారు ఎందరో. అలాంటి వారి కోవలోకి వస్తుంది గాయత్రి భార్గవి. ఈ పేరుకు పరిచయం అక్కర్లేదు. ఈ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే ప్రోగ్రాం అప్పట్లో జెమినీ టీవీలో ప్రసారమై మంచి పాపులారిటీని సంపాదించుకున్న ఆట కావాలా పాట కావాలా అనే షో. ఆట కావాలా పాట కావాలా షోతో యాంకర్ గా తన కెరియర్ ను ప్రారంభించి ఆ తరువాత ఈటీవీ, మా టీవీ మరియు జీ వంటి ఛానల్స్ లో ప్రసారమైన ఎన్నో షోస్ కి యాంకర్ గా వ్యవహరిస్తున్నాయి. మరోపక్క తెలుగు వెండితెర రంగంలోకి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా అడుగుపెట్టి స్టార్ హీరోస్ అయిన నాగార్జున, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్, పవన్ కళ్యాణ్ వంటి వారు నటించిన ఎన్నో సినిమాలు సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కనిపించింది గాయత్రి భార్గవి. మరీ ముఖ్యంగా ఆమె నటించిన సినిమాలు అనగా మనకు టక్కున గుర్తొచ్చేవి జనతా గ్యారేజ్, ప్రతిరోజు పండగే, అత్తారింటికి దారేది, తీన్మార్, ఎంత మంచి వాడురా, భరత్ అనే నేను, ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా రాణిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గాయత్రి భార్గవి డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా ఎందరో సపోర్టింగ్ ఆర్టిస్టులకు తన గాత్రదానం చేశారు. అలా తన కెరియర్ లో గుర్తింపు సంపాదించుకుంటున్న గాయత్రి భార్గవి ఇంట ఇప్పుడు విషాదం ఏర్పడింది. ఉన్నట్టుండి ఆమె తన తండ్రిని కోల్పోయింది. ఇదే విషయాన్ని స్టార్ యాంకర్ సపోర్టింగ్ యాక్ట్రెస్ అయిన ఝాన్సీ గారు తన సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఈ విషయాన్ని బయటపెట్టారు. ఇప్పుడు బుల్లితెర రంగంలో ఉన్న వాళ్ళు పూర్తి దిగ్భ్రాంతికి గురయ్యారు. గాయత్రి భార్గవి తండ్రి పేరు సూర్యనారాయణ శర్మ. ఆయన ప్రముఖ లాయర్ కూడా. తాను ఇలా మొదట్లో యాంకర్ గా బుల్లితెర రంగంలోకి అడుగు పెడతాను అంటే ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదని, బాపుగారి మనవరాలు అయినా ఏ రోజు తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకోవాలి అనుకోలేదని, చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తితో బుల్లితెర రంగంలోకి అడుగు పెట్టాలని, యాక్ట్రెస్ గా రాణించాలని అనుకున్నాను. ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తూ ఉంటేనే చిన్న వయసులోనే నాకు పెళ్లి చేశారు. కానీ నన్ను పెళ్లి చేసుకున్న భర్త నన్ను బాగా సపోర్ట్ చేయడంతో ఇలా యాంకర్ గాను సపోర్టింగ్ యాక్ట్రెస్ గాను ఇంకా రాణిస్తున్నాను. కానీ నా జీవితంలో మా నాన్న ఎంతో కీలక పాత్ర పోషించారు. నిజంగా ఈ రోజు ఇలా ఉండగలుగుతున్నాను అంటే మా నాన్నగారు వల్లే అంటూ గాయత్రి భార్గవి గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి గొప్పగా చెప్పుకొచ్చింది. అలాంటి గాయత్రి భార్గవి తండ్రి సూర్యనారాయణ శర్మ గారు వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతున్నారని హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ అందిస్తున్నప్పటికీ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం జరిగింది. ఇప్పుడు విషయం తెలిసిన వెంటనే బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో ఆర్టిస్టులు, ఇటు వెండితెర ఇండస్ట్రీకి చెందిన సపోర్టింగ్ ఆర్టిస్టులు మరియు యాంకర్ సుమా, ఝాన్సీ వంటి వాళ్ళు సోషల్ మీడియాను వేదికగా చేసుకుని గాయత్రికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనా ఇంతటి విషాదం నుంచి గాయత్రి గారు, ఆమె కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆమె తండ్రి గారి ఆత్మకు పరిపూర్ణంగా శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.